DVM Telugu ఛానల్కి స్వాగతం. అంగరంగ వైభవంగా మాజీ మంత్రి నామినేషన్ పర్వం. పలమనేరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి నామినేషన్ పర్వం అంగరంగ వైభవంగా కొనసాగింది. అందులో భాగంగా సోమవారం మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మొదట పట్టణ సమీపంలో గల ఓం శక్తి దేవాలయంలో విశేష పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న అనంతరం నాయకులు, కార్యకర్తలతో పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణం మొత్తం పసుపుమయం అయింది. చేపట్టిన ర్యాలీలో ఆయనకు మహిళలు, కార్యకర్తలు అడుగడుగున బ్రహ్మరథం పడుతూ గజమాలలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి చేసిన అన్యాయాన్ని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే చేసిన అక్రమాలపై ఘాటుగా స్పందించారు. ఒక్క అవకాశం ఇవ్వండి అని అడిగిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టి అప్పుల పాలు చేశారని విమర్శించారు. యువత ఉద్యోగాలు లేక ప్రభుత్వం ఆదుకుంటుందని ఆశ పెట్టుకున్న వారికి ఆఖరుకు నిరాశే మిగిలిందని చేయబట్టారు. గడిచిన 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఒక్క ఇండస్ట్రీలు కూడా రాకపోవడం చూస్తుంటే ప్రజలపై, యువతపై ముఖ్యమంత్రికి ఎటువంటి అభిప్రాయం ఉందో తేటతెల్లమవుతుందన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ఆ దిశగా పరిపాలన చేయకుండా అరాచక పాలన చేస్తున్నారని ఘాటుగా విమర్శలు గుప్పించారు.
సధర్మకాంతాయ రేణుకమ్మనామ్న్యాః ప్రసేన్ రెడ్డి గారి నామధేయస్య ప్రీతికమ్మనామ్న్యాః ఇరీన్ రెడ్డి గారి నామధేయస్య తాయారమ్మ గారి నామధేయస్య శ్రీనాథ్ రెడ్డి గారి నామధేయస్య అనీషమ్మ నామ్న్యాః ఉజ్వల్ కృష్ణారెడ్డి రామ్ ప్రజ్వల్ రెడ్డి గారి నామధేయస్య తస్య సహ కుటుంబానాం సపుత్రకస్య సబాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయాయురారోగ్య ఐశ్వర్యావ్యభివృద్ధిరస్తు. సర్వకార్య అనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఏ ఏ గ్రహ అరిష్టానేషు అత్యంత శుభఫలావాప్త్యర్థం శ్రీ అభయాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే సర్వకార్య అనుకూలతా ఫలసిద్ధిరస్తు. రాజకీయ ఉన్నత అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. మనస్సంకల్ప పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.